ఒకవేళ అన్నంగిన ఖరాబ్ అయిందనుకో గొనని బియ్యం పెట్టుకో, నేను పోయి అత్త.
నువ్వే ఇంటికాడు ఉండే, నువ్వే ఇంటికాడు ఉండు, నువ్వు ఇంటికాడు ఉండు, నేను పోతా పెండ్లికి.
తెల్ల ఎంటికలు ఉన్నాయి, ఇక ఎర్ర ఎంటికలు ఉన్నాయి, నీ ఏంటత్తే నా మానం అంతా పోతుంది. స్మార్ట్గా స్టైల్గా
అందంగా బెల్ట్ పెట్టుకొని ఇన్సెట్ వేసుకొని.
అంటే నువ్వు పర్సన్ అయితే నేను ముసలిదాన్నా?
నువ్వు ముసలాన్ని ముసలాన్ని లెక్క ఉండు.
బంగారు మనసు పిల్లగాడని వాని బమిసి పెళ్లి చేసుకున్న చూడే.
దెబ్బలు అంటున్నా పర్లేదు ఇలా నేను పోతా అంతే, నువ్వు వద్దని నేను చెప్తున్నా.
అద్దా నువ్వే పోతే చెప్పడానికి నువ్వు పిస్తాను మంచిగా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ప్రాంక్ చేస్తున్నా. ఆ ప్రాంక్ ఏంటంటే మా ఆయన మీద ఏక బగ్గ రోజులు అవుతుంది, మా ఆయన మీద ప్రాంక్ చేస్తున్నా. అది ఎట్లుంటుందో మీరే చూడండి. మా ఆయనకు ఫోన్ అయితే చేసినా ఇటే వస్తుండు. మరి నేను ఫంక్షన్కి పోతున్నా, నువ్వు ఇంటికాడ ఉండనంట. మరి ఏమంటాడో ఇందాం చూద్దాం.
A few moments later.
ఏయ్ నిన్నే, ఇట్రా ఇట్రా, ఒక్క మాట ఉందిరా, మళ్ళా పోదురా. ఓ ఇంతకుముందు ఫోన్ చేసిన రమ్మన్నా, అయినా ముచ్చట పెడుతూనే ఉన్నాడు.
వచ్చేసాడు సార్.
పో పోనా. సరే కానీ ఇక నేను పెళ్ళికి పోతున్నా, మరి చీకటి అవుతుందో తెలియదు, మధ్యాహ్నం అవుతుందో తెలియదు, ముందు జాగ్రత్త చెప్తున్నా కాబట్టి ఇక నీకు చెప్పిపోతున్నా. అందులో చలి అన్నం ఉన్నది, చలికూర ఉన్నది, తిను. ఒకవేళ అన్నంగిన ఖరాబ్ అయిందనుకో గొనని బియ్యం పెట్టుకో.
అంటే నువ్వు పెళ్ళికి పోతే నేను వచ్చి బియ్యం పెట్టుకొని వండుకొని తినన్నా, నువ్వు పెళ్ళికి పోతావు
పెళ్ళికి పోతున్నా, అందరు పోతున్నారు, మా ఫ్రెండ్స్ అంతా పోతుర్రు.
అంటే నేను పిచ్చోని, నేను పిచ్చోని లెక్క ఇంటికాడ ఉండాలి. నువ్వు పెళ్ళికి మంచి శారీ కట్టుకొని మంచిగా నువ్వు పో.
పిచ్చోని వంటలేనే, ఎందుకంటే నువ్వు పె నువ్వు పెళ్ళికి ఇప్పుడు ఆడోళ్ళు బాగా మంది పోతుర్రు, మొగోళ్ళు బాగా మంది పోతలేరు. అందుకనే మేము పోతున్నాం, ఫ్రెండ్స్ అంతా కలిసి పోతున్నాం. ఇక నువ్వు సరైన బియ్యం పెట్టుకో, బుక్కెడు తిని పండుకో.
నేనే పోతా, నువ్వు ఇంటికాడ ఉండు. నేనే పోతా, నువ్వు ఇంటికాడ ఉండు. నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోతా పెళ్ళికి పోతా. మగ పిల్లని కాబట్టి పెళ్ళికి వేస్తా నేను. నువ్వు ఆడపిల్ల కాబట్టి ఇంటికాడ ఉండాలి. నువ్వు నువ్వు పెళ్ళికి పోయి నన్ను ఇంటికాడ అంటున్నావే.
అదే నేనే పోతా, నువ్వు పోకు. మళ్ళీ ఏదైనా పెళ్ళి అయితే నువ్వు పోతు, కానీ ఈ పెళ్ళికైతే నేను పోతా. నువ్వు ఉండు ఇంటికాడ, ఇల్లు పైలం, మంచోళ్ళు చెడ్డోళ్ళు వస్తారు, మళ్ళీ తాళం కూడా మంచిగా లేదు, ఉండు ఇంటికాడ, నేను పోయి వస్తా.
నువ్వే ఇంటికాడ ఉండే, నువ్వే ఇంటికాడ ఉండు, నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోతా పెళ్ళికి. నాటకం దేంకు, నువ్వు ఇంటికాడనే ఉండు, లేకపోతే అంటుతాయి దెబ్బలు
అగో అగో అగో,
చెప్తున్నా. ఇంటికాడ ఉన్నప్పుడు ఉండు, నేను పోతున్నా పెళ్ళికి. నన్ను రమ్మన్నారు, నేను పోతున్నా పెళ్ళికి.
నిన్ను నిన్ను మా ఇద్దరిలో ఓలమైనా మంచిదే, నేను పోతున్నాగా.
సరే నేను పోతా, నువ్వు ఇంటికాడ ఉండు, నేను మంచిగానే ఉన్నా.
నువ్వు మంచిగా లేవు, మంచిగా లేవు, నీకు తెల్లగడ్డం వచ్చింది, మళ్ళీ ఇంటికెళ్ళ నెర్ర పడ్డాయి.
మళ్ళా గడ్డం తీసుకొని కలర్ వేసుకొని పోతా పెళ్ళికి, నువ్వు ఇంటికాడ ఉండు.
గడ్డం బిడ్డను తీసుకునే వరకు లేట్ అవుతుంది.
లేట్గా అయినా కాకపోయినా నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోతా.
ఇప్పుడు నాకంటే ఎక్కువ నువ్వు ఇక.
నీకంటే నేను ఎక్కువనే కాబట్టి నేను పోతా పెళ్ళికి. నువ్వు తక్కువ తక్కువ లెవెల్ ఉండు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వెందుకు అవుతావు?
నీకంటే ఎక్కువ నీకు తాళి కట్టిన కాబట్టి నేను ఎక్కువ
నీక నీకంటే ఎక్కువ నేను, నేను అన్ని చూసుకునేదాన్ని కాబట్టి నీకంటే ఎక్కువ నేను, నువ్వు నాకంటే తక్కువనే.
కాదు కాదు తక్కువ అని అనకు, ఎక్కువ నేను నీ భర్తనే కాబట్టి నీకు తాళి కట్టిన.
మరి పోనీ ఎక్కువ అయితే ఎక్కువే కానీ నువ్వు పోతే అంత గలీజుగున్నది చూడు. అగో ఆ తెల్ల ఎంటికలు ఉన్నాయి, ఎర్ర ఎంటికలు ఉన్నాయి.
ఒక్క నిమిషంలో చూడు ఎట్లా మార్చుకొని వస్తున్నావు చూడు, ఒక్కటి నిమిషం ఎట్లుంటున్నావు చూడు. వేసి కుర్రోడు లెక్క ఉండాలి మన.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
కూర్చో, నువ్వు ఎందుకు నిలబడ్డావు? కూర్చోడ కూర్చో.
కూసున్నా కూసోపోయినా గదే మాట, కూసున్నా కూసోపోయినా గదే మాట.
ఇక కూర్చోన్నా కూర్చోనపోయినా అదే మాట కాదు కానీ నేను పోతా అన్నప్పుడు నువ్వేమనాలంటే సరే భార్య పోయి రాపో, నీకంటే ఎక్కువనా, నిన్ను పిలిచిర్రు అంటున్నావు కదా, నన్ను కూడా పిలిచిండ్రు కానీ ఇక నేనేం రావాలి, నువ్వు పోతానన్నప్పుడు పోయి రాపో ఉంటాపో అనాలే నువ్వు.
నీ అట్లానా
అట్లా అనకపోతే ఎట్లా అంటావు? ఇక
నన్ను రమ్మన్నాడు కాబట్టి నేనే పోతా, నువ్వు ఉండు.
మన ఇద్దరం పోవద్దు, మంచిగా ఉంటుంది ఇద్దరం పోతే.
మన ఇద్దరం మంచిగా లేకపోతే ఓడన్నాడు మంచిగా కానీ మన ఇద్దరం పోతే
ఇప్పుడు మన ఇద్దరం పోతే ఎట్లా పోదాం?
బండి మీద పోదాం, బండి మీద పోదాం.
బండి మీద పోతే నీ తెల్ల ఎంటికలు ఉన్నాయి, ఇక ఎర్ర ఎంటికలు ఉన్నాయి, నీ ఏంటంటే నా మానం అంతా పోతుంది.
ఎందుకు పోతుంది మనం? భార్య భర్త అని తెలియదు అందరికీ.
భార్య
ప్రతి ఒక్కరికి తెల్లగడ్డ పుట్టదా? తెలియలేదా? అలా తెలియదా?
తెల్లగడ్డ ఉంటుంది, వాళ్ళు ఎట్లా మెయింటెనింగ్ మెయింటెనింగ్ చేసుకుంటారు, కలర్ వేసుకుంటారు, మంచిగా ఎంటికలు ఏర్పడకుండా మంచిగా ఇటు కలర్ వేసుకుంటారు, మంచిగా ఉంటారు. నువ్వేంది అంత పిస పిసగా ఆగమాగం ఉన్నావు? నీ ఎంట పోతే నా మానం అంతా పోతుంది.
పిస పిస కాదు, ఇట్లున్నుడే లక్ష్యపుత్రుడు, నీకు తెలియదు ఇంకా నువ్వు.
లచ్చిపుత్రుడని నువ్వు అనుకుంటే అయిపోతుందా? నలుగురు అనుకోవద్దా?
నువ్వు ఇవ్వాలని నలుగురు అనుకునేది ఏంది? భార్య భర్తలు అందరికి తెలిసానే. అది ఎట్లున్నా గ్రేట్ అంటారు నన్ను, గ్రేట్ పులి అని అంటారు.
అందుకనే
టైగర్ కా హుకుం.
పోతా నువ్వు ఉండు,
ఇప్పుడు నేను ఎటన్నా పోతే నా మాటకి ఎప్పుడు అడ్డొస్తావా నువ్వు?
అడ్డు కాదు నేను పోతా. మగ పిల్లాడిని ఎటాటి తిరిగేస్తా, అంత తాగుతాం తింటాం వెళ్ళేస్తాం మేము. నీ జాగాలో నువ్వు ఉండాలి.
అప్పటి వరకు అద్దూతి.
అప్పటి వారు కాదు, ముక్కనే ఉండు, ఇంటికాడ ఉండు నువ్వు, నేను వెళ్ళిపోతున్నా.
నీకు ఇప్పుడు ఎందుకు అంత బాధ? కూరున్నది కదా,
కూర నువ్వు తిను, కూర నువ్వు తిను, నేను పోతాను పెళ్లి కాడికి పోవాలి, నన్ను పిలిచిర్రు. మంచిగా నువ్వు చలి కూర తిను, నేను ఆడ ఏడు కూర తినేస్తాను.
నీ ఆడ చలికూర తిన నేను మంచిగా ఉండ అంటేనే మంచిగా ఉండు, చెప్తే వినవా?
నేను మంచిగా ఉండు, ఇదే మంచిది.
నేను గవ్వాన్ని అంటలేను, బుక్కడి తిని ఇంట్లో వండుకోమని చెప్తున్నా అంతే.
నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోతున్నా పెళ్ళికి.
అగో
నేను పోతున్న పెళ్ళికి నువ్వు ఇంటికాడ ఉండు, నేను పోతున్నా.
ఆగు ఆగు ఆగు, పెళ్ళి ఎట్లా ఎట్లా పోతావు?
గడ్డను తీసుకొని మంచిగా స్మార్ట్గా పోతా, స్మార్ట్గా పోతా,
స్మార్ట్గా పోతావా? స్మార్ట్గా స్టైల్గా
అందంగా బెల్ట్ పెట్టుకొని ఇన్సెట్ వేసుకొని హ్యాపీగా పోతా.
స్టైల్ కూడా ఉందా నీకు?
ఉన్నది, ఎందుకు లేదు, చూడు ఒక్కసారి వచ్చినాక ఎట్లుంటాడు
అబ్బో అర్థం చేసుకో, నేను పెళ్ళి పోతున్నా, నువ్వు ఇంటికా ఉండంటే ఉండాలి. నేను చెప్తున్నా కదా, నా మాటని ఇంటికా ఉండంటే ఉండవంటే ఉండు అంతే. ఇక నువ్వు నాకు ఇంకెష్ట మాట్లాడద్దు.
అంటే నువ్వు చెప్తే నేను మొగోని ఇంటికాడ ఉంటే నువ్వు పోతావా?
అదే మాట అంటున్నా.
నువ్వు పోతావా? ఉర్రగా ఇంటికాడ నువ్వు ఉండు, నేను పోతున్నా పెళ్ళికి, నేను పోతా.
నువ్వు నువ్వు వద్దని నేను చెప్తున్నా.
అద్దా నువ్వు పోతే చెప్పడానికి నువ్వు పిస్తాను మంచిగా.
అగో నన్ను నన్ను ఎంజాయ్ చేయనియవా నువ్వు
మళ్ళీ పిచ్చ పిచ్చ మాట ఎంజాయ్ ఎంజాయ్ అయింది మనకు, అయిపోయా ఎంజాయ్ అయిపోయింది. నేను పెళ్లికి నేను పోతా, నేను చేయాలి ఎంజాయ్, నువ్వే ఎంజాయ్ చేసేది.
అంటున్నావు కదా, నువ్వు ఎంజాయ్ చేసుడు అయిపోయిందని అంటున్నావు కదా, మళ్ళీ నువ్వు ఎంజాయ్ చేయడానికి ఎందుకు వస్తావు
నేను ఎంజాయ్ చేస్తాను పర్సన్ కాబట్టి నేను ఎంజాయ్ చేస్తా.
అసలుడే గాని మహానుభావుడు.
అంటే నువ్వు పర్సన్ అయితే నేను ముసలిదాన్నా,
నువ్వు ముసలిదాన్ని ముసలాన్ని లెక్క ఉండు, నువ్వు పర్సన్ పర్సన్ లెక్క అట్లా తిరిగేస్తా. ఎంజాయ్ ఎంగు కుర్రోడు కాబట్టి ఎంగు కుర్రోడు తిరిగేస్తాం.
నువ్వు పర్సోనివి నేను ముసలిదాన్నా.
మరి
నీ ఇంటికి నడిచినా నా ఇంటికి నడిచినా చూసుకోకసారి.
నా ఇంటికి నడతాయి, నడపోతే ఏం చేస్తాయి?
సరే సర్లే.
పెళ్ళికి అద్దని నేను అంటున్నాగా, అద్దన్నప్పుడు ఉండాలి.
నువ్వు అద్దంటే నేను ఉండ మరి,
పొయ్యి పొయ్యి ఎట్లత్తావు ఇటేస్తావు కదా, అప్పుడు ఎట్లుంటాయి?
వీడికి అత్త ఎట్లుంటాయి?
చెంప మీద పట్టపడగలుగుతాయి. మీ అమ్మ మీ నాన్న మొత్తం చేయడం ఇంటికి వచ్చి.
అదే ఎందుకు నీకు చెప్తున్నా కదా, నీకు చెప్పినా కదా, చెప్పకుండా పోతే పళ్ళ పళ్ళ అంటుతాయి, నీకు చెప్పబడితే.
నీ చెప్పుతున్నా నేను అద్ద అంటున్నా కదా, అద్దన్నప్పుడు చప్పడకుండా నువ్వు
నువ్వు అద్దంటే నేను ఉండ మరి, ఉండ నేను పోతా.
పోనీ నేనద్దు నువ్వు వద్దు, ఇద్దరు ఇంటికి ఉంటాం పట్టు.
నాతో పోటా నీకు
అంతేగా, నువ్వు వద్దు నేను వద్దు, నాతో నువ్వు పోటీ పెట్టుకున్నావు కదా, నువ్వు వద్దు నేను వద్దు, ఇంటికాని ఉంటాం పట్టు.
అంటే నువ్వు చెప్తే నేను ఈయన ఈయన నేను అస్సలు ఈయన
వినాలి, వినకపోతే దెబ్బలాడతాయి.
దెబ్బలు అంటున్నా పర్లేదు, ఇలా నేను పోతా అంతే.
నువ్వు పోవద్దని చెప్తున్నావు, నేను పోవద్దని చెప్తున్నా. ఇప్పుడు ఒక పెగ్గేసాక చెప్తాను సంగతి.
<laughs> No, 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 no.
పెగ్గేస్తావా?
అంటే మరి
ఇక పెగ్గేసినావు అంటే ఎట్లా రమ్మంటావు?
మరి చప్పడకుండా మరి
అదే నువ్వు వాడిపోయి మళ్ళీ పెగ్గేసుకుంటా ఇటు పోయి పెగ్గేసుకుంటా అటు పోయి పెగ్గేసుకుంటా అంటావు, రాంగ పొంగ నన్ను ఎక్కించుకుని పోయి నెత్తెత్తే
ఏటైతే కానీ నువ్వు పక్కకూడదు. నేను పోయి ఒక ఐదు నిమిషాలు వస్తాను.
కాదు. మరి ఒక మాట, నేను కళ్ళు దాగా పోయి వచ్చేదాకా కళ్ళు దాగా నేను మంచిగా నేను ఎక్కించుకోపోతే ఎక్కించుకొస్తా, నేను కళ్ళు దాగా అని మాట ఇయ్యి రా.
సరే నీకు మాట ఇస్తున్నా, అక్కడ పోయి తాగుతాను పంపిరా, అక్కడ పోయి తాగుతాను పంపిరా. నీకు మాట ఇస్తున్నా.
ఏమన్నా సాటికి ఇప్పుడు అటు పోయి తాగేస్తాను,
ఏ అట్టనిలే పిలుస్తున్నాడు ఏదో మాట తీస్తే అటు పోయి అత్త అని అన్న
అబ్బా కమలాసన్.
కలర్ బిల్లర్ అన్న వేసుకో.
అట్లా వేసుకుని వస్తేనే దొరకపోతే లేకపోతే దొరకపోను మరి.
సరే సరే
మరి కళ్ళు బిల్లు తాగొద్దు మరి చెప్తున్నా, ఇంటికి వచ్చేదాకా.
ఓకే.
మళ్ళీ ఆడ ఈడ కళ్ళు బిల్లు అన్నావు అనుకో, ఇక మంచిగా నిన్ను అన్న ఇడిచిపెట్టేస్తా. సరే కానీ కూర్చో ఇక
ఏంటిది ఏంటిది
పోదామా?
పోదామని చెప్పినా కదా
సరే కానీ ప్రాంకు తీసిన నీ మీద,
నల్లగున్నా గాని నా బావ మంచోడు సిలకో నారవ సిలక.
ప్రాంకు తీసిన వీడియో ప్రాంకు తీసిన
వీడియో. ఇప్పుడు ఇదంతా వీడియో ప్రాంక్ గురించే ఇదంతా. ఇప్పుడు నన్ను గంట గంట నా పంచాయతీ తీసి పెట్టి గంట గంటన్నర
కాదు మరి నిన్ను ఇడిచిపెట్టి నేను పోతానా?
మరి ఎట్లా అన్నావు? మరి నన్ను ఇచ్చిపెట్టి ఎన్నాడు పోయేదాని కావు.
అందుకనే ప్రాంకు తీసిన నీ మీద.
ఈ ప్రాంక్ ఏదో ఏమో ఒక్కొక్కసారి దెబ్బల మీద పడేటట్టు చేసుకుంటూ, ఒక్కోసారి మంచిగా ఉంటావు, ఒక్కోసారి అంత పిస పిస లేపుతావు నన్ను అంత.
ఏడైనా మంచిగానే ఉంటా, కాకపోతే ప్రాంకు తీసుకోకపోతే ఎట్లా మరి?
నేను ఈ వీడియోలో మా ఆయన మాటలు తప్పుగా అనుకోకుండ్రి. తెల్లగడ్డమని, నువ్వు పెళ్ళి కత్తి ఇజ్జతి పోతుందా అని, కలర్ వేసుకోమ్మని ఇవన్నీ అన్నా కదా. ఎందుకన్నా అంటే నువ్వు పెళ్ళికి రావద్దు అంటే ఎందుకు రావద్దు అంటాడు, దానికి కారణం ఉండాలి కదా. అందుకే ఇట్లా మాట్లాడినా. భర్త ఎడ్డోడైనా గుడ్డోడైనా మంచోడైనా కాకపోయినా భర్త భర్తనే కదా. భర్తను మనం తప్పు అనం. కాకపోతే ఈ ప్రాంకు గురించి అవన్నీ అనుడైంది. పాపం ఫీల్ అయిండో ఏమో కానీ మళ్ళీ తర్వాత నేను చెప్పిన మళ్ళీ కూల్ అయిండు. చూసిండ్రా, ఆయన మీద ప్రాంకు తీయాలని బాగున్నది తీసిన. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబు. బాయ్.